అడుగు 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 గిడుగు ఎవరిని అడుగు? అమ్మ భాషకు గొడుగు. గిడుగు ఎవరు, ఎవరని అడుగుతున్నారు మీరు? అడుగు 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 గిడుగు ఎవరని అడుగు? అమ్మ భాషకు గొడుగు, వ్యవహార భాషకు పిడుగు. మాతృభాష మకరందం, ఆస్వాదిస్తే అనిర్వచనీయమైన ఆనందం. మన మాతృభాష ఎలా ఉంటుందంటే, మనం తేనె అయితే ఎలా అంత తీయగా ఉంటుంది, అంత కమ్మగా ఉంటది మాతృభాష. తెలుగుకు తేవాలి వెలుగు. తెలుగుకి మనం మీరంతా భవిష్యత్ తరం, మీరంతా తెలుగుని మర్చిపోకూడదు. తెలుగుకి తేవాలి వెలుగు, గిడుగు అడుగు జాడల్లో వేద్దాం ముందడుగు. గిడుగు అడుగు జాడల్లో వేద్దాం ముందడుగు. భాషా జాగృతితోనే తెలుగు జాతి బాగు బాగు బాగు. అర్థమైందా పిల్లలు?